Hi friends, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను మటన్ అండ్ బీరకాయ కాంబినేషన్లో కర్రీ చేశానండి. కర్రీ మాత్రం చాలా చాలా టేస్ట్గా వచ్చింది. ఎంత బాగుందంటే నేను చెప్పలేను. ప్రాసెస్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది ఎంత మంచిగా వచ్చిందో. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను పెట్టిన వీడియో మీకు వెంటనే రావాలంటే బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే లై వీడియో చూసిన తర్వాత హైక్ పాయింట్ ఇవ్వడం మర్చిపోకండి. దీనికోసమని ఒక పావు కేజీ మటన్ తీసుకున్నాను. అలాగే ఒక అర కేజీ బీరకాయలు తీసుకున్నా. మటన్ని క్లీన్గా చేసేసుకొని, అంటే నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకొని అందులో కొంచెం ఉప్పు కారం వేసి బాగా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకున్నాను. ఈలోపు బీరకాయలు మనం పీల్ తీసేసి పక్కన పెట్టుకుంటాము. ఇలాగ మా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడం వలన ఉప్పు కారం దానికి బాగా పట్టి ముక్క బాగా గట్టి పడుతుంది. ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను బీరకాయ పీల్ తీస్తున్నాను కదా, ఆ గుజ్జుతోని లోపల ఉన్న దాంతోని మటన్ కర్రీలో వాడి ఆ పైన ఉన్న తోలు ఉంది కదా, మనం తో తో పైనుంచి తొక్క తీస్తున్నాం కదా, ఆ తొక్కతోని బీరకాయ తొక్కు పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అది టమాటో కాంబినేషన్లో చేసుకోవచ్చు, నువ్వుల కాంబినేషన్లో, పల్లీల కాంబినేషన్లో, ఏ విధంగా చేసుకోవచ్చు. నేను దానికోసమని పీల్ తీసిందంతా ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టాను. ఇందులోనే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, తొక్కు మాత్రము పాడేయవద్దు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాడుకోండి. నేను అలాగే బీరకాయ ముక్కలన్నీ కూడా కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాను. కొంచెం గ్రేవీలా వస్తుంది అన్నమాట. చిన్న పీసులు కట్ చేసుకుంటే గ్రేవీ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బీరకాయ కూడా మనం తీసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. బీరకాయలు చేదు బీరకాయలు కూడా వస్తాయి. అవి చూసుకొని ముందు కట్ చేసే ముందు చెక్ చేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. బీరకాయలన్నీ కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని నేను మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను ముందుగానే. అంటే ఈ మ్యాగ్నేట్ చేసుకున్న ప్రాసెస్లోనే ఆ టైంలోనే మా మసాలా చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మనం ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఆల్రెడీ కట్ చేసే విధానం అంతా తెలుసు కదా, ప్రత్యేకంగా చెప్పవసరం లేదని అది కట్ చేయడం చూపించలేదు. అవి కొంచెం వేగిన తర్వాత టమాటీ కూడా వేసుకొని దాని మీద కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెంసేపు మూత పెట్టేసి ఫ్రై చేసుకుంటూ కొద్దిగా పేస్ట్ లాగా మెత్తగా ఉడికిపోతాయి ఉల్లిపాయ అది కూడా. చూడండి ఎలా వచ్చిందో, మెత్తగా ఉడికిపోతుంది. బాగా కలుపుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇది మనం ఇప్పుడు తీసుకున్నది మేకపిల్ల చాలా చిన్నది, దానివల్ల మనము ఇలాగా కళాయిలో ఉడికించేసుకున్నా సరే బాగానే ఉడికిపోయింది. ఇందులోనే బాగా ముదరకు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కుక్కర్లో వేసి ఒక ఐదు ఆరు విజిల్లు ఇస్తేనే కానీ అది మెత్తగా ఉడకదు. ఇప్పుడు మేము ఈరోజు తీసుకొచ్చింది చాలా మెత్తగా ఉంది కాబట్టి డైరెక్ట్ నేను తపాలాలోనే ఈజీగానే అయిపోయింది.
ఇది ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఇలాగే ఉడకాలి. ఎందుకంటే వాటరు ఆల్రెడీ మటన్లో ఉన్న వాటర్ మొత్తం వస్తుంది, దాంట్లోనే మొత్తం అంతా ఉడికిపోతుంది. ఇందులో ఇంకా వాటర్ గట్రా ఎక్కువ వేయలేదు. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకుని బీరకాయ ముక్కలు కూడా అందులో వేసుకొని బాగా వేపుకోవాలి. బీరకాయలు కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మటన్ కూడా ఇంకొక ట్వంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. బీరకాయ అది కలిసిన తర్వాత ఇంకో ట్వంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. ఈ టైంలోనే మనము ఉప్పు కారము ఆల్రెడీ ఇందాక మనము మ్యాగ్నేట్ చేసాక వేసింది కాకుండా ఇప్పుడు కూరకు సరిపోయినట్టు ఉప్పు కారం ఎంతైతే అవసరమో అంత వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం వేసాం కదండి, ఎక్కువ వేయలేదు. మటన్లోని ఆల్రెడీ కొవ్వు ఉంటుంది కదండి, అది ఎక్కువ ఉండడం వలన ఉడికిన తర్వాత ఆయిల్ ఖచ్చితంగా పైకి తేలిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఎందుకంటే కుక్కర్లో వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలాగా
ఇలా చేయడం వలన కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది, అలాగే అలా నెమ్మదిగా ఉడుకుతుంది అనమాట. చాలా బాగుంటుంది. చూడండి కర్రీ ఎలా బీరకాయ మొత్తం ఉడికిపోయింది. ఈ టైంలోనే మనము కొంచెం గరం మసాలా వేసుకోవాలి. చాలా చాలా బాగా అనిపిస్తుంది కదా. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్స్ పాయింట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.